ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. భవకేలి మదిరామదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపతటంచు నన్ను నరకార్నోరాసి పాలైన బట్టవు బాలుండొక చోట నాట తమితోఢన్ నూతన్గూలంగ తండ్రి విచారింపక యుందునా కటకట శ్రీకాళహస్తీశ్వరా. జనన మరణ రూపమైన సంసారమనడి ఆటలోబడి అదే మత్తుగా భావించి కళ్ళు త్రాగినట్లు మత్తెక్కి అదే సుఖమనుకొని ఈ నరుడు మహాపాపి అయి స్వామి నన్ను భగవంతున్నని తెలుసుకొనలేక నున్నాడు. నరక సముద్రంలో మునిగిపోవుచుండగా చూచుతూ ఊరుకుందువా? ఆటల ధోరణిలో పడ్డ బాలుడు చూసుకోకుండా నూతిలో పడిపోయినప్పుడు వాడి తండ్రి వానిని గురించి పట్టించుకోకుండా ఊరుకుంటాడా? అలాగే ఓ స్వామి, నీవు నన్ను ఈ నరకం నుండి రక్షించకుండా ఊరుకోవడం నీకు న్యాయమా ఓ శ్రీకాళహస్తీశ్వర? స్వామి ద్రోహము చేసి వేరొక నిన్గొల్వబోతినో కాకా నీ మాటల్ విననొల్లకుండితినో నిన్నే దిక్కుగా చూడనో ఏమీ ఇట్టి వృధాపరాధినగు నన్నీ దుఃఖవారాసి వీచి మధ్యంబున ముంచి యుంపదగునా శ్రీకాళహస్తీశ్వరా. ఈశ్వరా, నిన్ను కాదని ఓ స్వామి నేనే ద్రోహము చేసి మరొక దేవుణ్ణి సేవింపబోతినా? పోనీ నీవు చెప్పిన వేదముల యందు ప్రమాణము చేసి బుద్ధి లేక నిరాధారణ చేసి నాస్తికుడనైతనా? లేక నిన్నే దిక్కుగా భావించలేదా? ఏ అపరాధము చేసిన చేయని నన్ని సంసార దుఃఖ సముద్రములో ముంచి చూచుతూ వినోదించుట నీకు న్యాయమా?
నన్ను ఉద్ధరించుట నీ కర్తవ్యం కదా. ఓ పరమేశ్వరా, నీ ముఖము నుండి వేదాలు పుట్టినవి, అది నిజమే కదా. వానిని నమ్మని వాడు కదా నాస్తికుడు. అలా నేనైతే నిన్ను నమ్మకుండా ఉండలేకుండా ఎన్నడైనా ఉంటినా ఓ శ్రీకాళహస్తీశ్వర. జై శ్రీమన్నారాయణ.